హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడే వర్కర్స్ అయితే వచ్చారు.
బావటి.
ఎన్నిసార్లు తాగుతారు? పొద్దుగోకులు టీ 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 అంటా. సర్లే పోసివు.
ఆ?
సో ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడే వర్కర్స్ అయితే వచ్చారు. వర్క్ అని స్టార్ట్. అమ్మో లక్కీగా లేచాడు. గుడ్ మార్నింగ్ తల్లి, బుజ్జి పెట్టు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు తల్లి, హాయ్. సరిగ్గా చెప్పు, లేపు చేయి పైకి లేపు. పట్ హాయ్. నేను వెళ్ళి పనులు వచ్చారుగా చూపించేస్తా, సరేనా? ఓకేనా? సరేనా? అలాగే పిల్ల మరి రాజు అనాలి, సరేనా? సరేనా? ఇప్పుడే లేచిందండి. సో అదిగో వర్కర్స్ అయితే వచ్చారు, ఒకసారి వెళ్ళి కనబడేసి కలిసి వద్దాం. లక్ష్మి ఏరు మనోళ్ళు ఎక్కడికి? సిమెంట్కి. ఎక్కడా? కిందేగా. ఏదో ఊరు వెళ్ళారన్నట్టు చెప్పావు. బావా వస్తున్నా, టీ పెట్టినట్టున్నారండి, కేకేస్తున్నారు నన్ను. ఇదిగోండి ఇంటి గురు ముచ్చట్లు. ఏంటి ఈరోజు పైన వర్క్ సూపరా? నేనేం అడిగాను, నువ్వు సూపర్ అంటున్నావు. ఏమోలే, పొద్దున్నే లక్ష్మి టీ పెట్టించి ఉంటుంది, అందుకే అలా మాట్లాడుతున్నాడు. లక్ష్మి వాటర్ కావాలంటే నాకు చెప్పు, మోటార్ వేస్తాను, పైన డ్రమ్ పెట్టేసుకొని పట్టేసుకో, సరేనా? అసలు పైన ఎండ ఉంది, ఓ కష్టపడిపో మాకు. అయితే ఇదిగోండి పైన సిమెంట్ కలుపుకుంటున్నారు. మా చూసి కలుపు, ఆవేశంలో అటు కలిపే వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతావు తుర్రు అని డైరెక్ట్ యమపురి. జాగ్రత్త, సరేనా? ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నాను. వీళ్ళు ఏం కడతారు? సైడ్ గోడ కడతారంట లేకపోతే? ఓకే ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ సైడ్ గోడ కడతారంట, చుట్టూ గోడల మొత్తం కంప్లీట్ అయిపోద్ది ఈరోజు. సరే ఇదిగోండి కొద్ది టీకి ఎన్ని కేకలేస్తున్నారో, నేనేదో ప్రపంచం వదిలి పారిపోతున్నట్టుగా, టీయో చల్లగైపోద్ది, టీయో చల్లగైపోద్ది అని.
అది వాగుతాను, బయట వాగుతాను.
నేను అబ్బా చూసావా, నువ్వు వాగుతున్నావు, పైన ఫ్యాను వాగుతుంది, బయట వాళ్ళు మిషన్ వేసారు అది వాగుతుంది. ఒక మొగుడిని పట్టుకొని పతే పత్యాపారం అని చెప్పి నువ్వు వాగుడు గీగుడు అంటున్నావు అంటే నిన్నేమన్నాలో నాకు అర్థం కావట్లేదు.
అను అనాలి.
అమ్మా
అడిప్పా డ్రా డ్రా.
ఇప్పుడు అను ఏంది ఇది నావే చోకేసింది, ఇలా రియాక్షన్ వాళ్ళు. నేను అయితే ఇదిగోండి టీ వెయిట్ చేసి ఇచ్చారు, దానికోసం కేకలేస్తున్నారు. నేను వాళ్ళతో మాట్లాడుతూ వీడియో తీసుకుంటే
నా కొడుకు కూడా నవ్వుతుంది.
చీ, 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 పప్పా, పప్పా.
ప్రిన్సీకి క్యారేజీ రెడీ చేయండి, సరేనా? ఒకటోడా ఇప్పుడు హాయ్ చెప్పరా.
హాయ్ చెప్పు బేటా.
హాయ్ చెప్పమా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పే.
హాయ్ చెప్పరా. చైనా నా కొడుకు. లక్ష్మి వేసేలేడా? ఏ ఉన్నాడు ఇక్కడే. గురు వెనకమాల చూసుకుంటున్నావు అయ్యా, నాకు అది భయమే వేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ గోడలు కట్టారు. మధ్యాహ్నం 12 అవుతుంది, పావుతక్కువ 12 అలా. బాబాయ్ గారు బస్ స్టాండ్లో దిగానని ఫోన్ చేశాడు నాకు. సరేరా వస్తున్నా అని చెప్పేసి అన్న. ఇక్కడ రైలు బొమ్మ ఉంటుంది, రైలు బొమ్మ దగ్గర ఉంటా బాబాయ్ అన్నాడు. వాళ్ళ దగ్గర ఫోన్ లేదు, వేరే వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటే ఆ ఫోన్లో చేశారు. అలా ఫోన్ చేస్తేనే దిగా అన్నారు. ఇటు చూస్తేనే ఇంకా రాలే. వీడితో పాటు ఇలా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. వాళ్ళేం దిగిపోయారండి అని చెప్పేసి అంటున్నారు. నేనే ఇక్కడ ఫ్లాగ్ దగ్గర ఉండమన్నా. మొత్తం వెతికా కనపడలేదు. మరి అదిగోండి వస్తున్నారు. ఇదిగోండి ఈడే బాబాయ్, చాలా పెద్దోడు. ఎంతసేపు అయిందిరా దిగి?
10 నిమిషాలు.
10 నిమిషాలు ఏం చేస్తున్నారు?
నడవద్దంట బాబు.
నడవాలా? వాళ్ళకి ఫోన్ చేసా, ఇదేగా ఫ్లాగ్ ఇంకా రాలేదేంటి ఇల్లు అని. ఏమో ఎవరు అమ్మాయితో దిగిపోయారు వాళ్ళు అక్కడ అని చెప్పేసి అన్నాడు.
అట్టుంది బాబాయ్ నీకు.
చేశారండి, వెళ్తున్నాం. పరిగెత్తుకుంటూ వచ్చి అన్నయ్య అని చెప్పి కాళ్ళ మీద పడి ఆశీర్వదించి అన్నయ్య అది ఇది అని అంట. ఏం లేవా ఇప్పుడు నువ్వు గేట్ వేయాలంటే అర్జెంటుగా బ్యాగులు తేవాలా?
ఏంది?
అమ్మో పెద్దమ్మ మేము తెస్తాం పదమ్మా. బ్యాగులు కాదు, పిల్లోని చూడరా బాబు అంటే బ్యాగులు చూసుకుంటుంది. సరిపోయారా? టా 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 టా. అరే ఇప్పుడు మనకి తిప్పగానే నీళ్ళు వస్తాయిరా.
గ్లాస్ కూడా తెచ్చావా? ఏంది?
ఒరే ఆ గ్లాస్ ఇక్కడ గ్లాస్ రా కింద పడ్డది.
అవునా?
ఓడి అమ్మా, అవన్నీ బట్టలుగా నువ్వు హారతివా వాడికి?
తాళం.
హారతి గై కొనవే ఆ పాటలు ఏమి లేవేంట్రా నీకు? ఎవరు? ఈడ మా బాబాయ్ గాడు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. మా వదిన ఉంది ఇప్పుడు ఇంట్లో, వాళ్ళ అబ్బాయి 10th రాసి ఇప్పుడే వచ్చాడు. ఏంటి గోడ కడుతున్నారంటే సువ్వలు తీశారు? గోడ కడుతున్నారంటే సువ్వలు లాగారు బయటికి.
అలాగే ఉంది.
భోజనం అయిపోయిందా? ఏం కూరలు?
వీళ్ళు పైన ఉన్నారా? అప్పుడే డ్యూటీ ఎక్కారా? ఇదిగోండి మా బాబాయ్ గారు వస్తే ఆడికి ఇల్లు చూపిస్తున్నా. ఏం గురు భోజనాలు అయిపోయినాయా? ఏంటాను చెప్పాను బాబాయ్, వెళ్ళి తీసుకుని రాపా. సాజీ రావా? సాజీ పైకి రావా? ఏం గురు భోజనాలు అయిపోయినాయా? ఏం కూరలు? నీ కూరలు నువ్వు చెప్పయ్యా.
తీసుకున్నావు ఫోన్?
ఇదిగోండి బాబాయ్ గారికి ఇల్లు చూపించి తీసుకొచ్చాం. ఫుల్ ఎండ ఉందండి, మామూలుగా లేదు.
ఏమైంది?
అందుకని వచ్చి ఇదిగో ఇక్కడ కూర్చున్నాం.
చెల్లె నా ఏడ్చేది.
వీడు సాయంత్రం సమాచారాలు ఏంటో కనుక్కుంటున్నాం. ఒరే ఆగండి రా బాబు, వీడియో తీద్దంటే.
సోడి సోడి మొత్తం
సోడి సోడి. సో అది అట్లా జరిగింది.
అన్నయ్యడు
సాంగ్ అన్నయ్య వచ్చినాడే ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడే, అన్నయ్య తోటి వదినే వస్తే ఇంకా బాగుండంటుందంట.
కొట్టేవాళ్ళం. ఏడేంది ఆమె వచ్చిద్దాం లాగటానికి. ప్రిన్సి ఇదిగో లక్కీ.
ఇద్దరు తల్లి కూతురులా కొట్టుకోవట్లేదండి, అక్క చెల్లిలా కొట్టుకుంటున్నారు ఇద్దరు.
బాబాయ్ ఆడున్నాల్సిన అన్ని తెచ్చా, ఇయ్యో కాదు.
ఎయిరా అన్నీ కలిపి నా నోట్లో పోసేరా. ఉంటే భోజనాలు తిందాం, లేకపోతే మీ వరకు తినండి.
ఇది కాదనుకుంటా.
కాదు బాబాయ్, అన్న పుట్ట దగ్గర నుంచి ప్రసాదం ఇచ్చారు. అంటే పుట్ట గుళ్ళో ఉన్న ఒక మామిడికాయ చెట్టు ఉంటే దాన్ని కాయ కోసి ఇచ్చారు. అది కోసారు, ఇప్పుడు తిన్నారు, వీడియో కూడా తీశారు, నేను తీయలేదు. ఇప్పుడు అది తిన్నారు కదా, సరిపోలేదు, అంతమంది మీద ఇంత ఇంత ముక్కలు వచ్చినాయి అందరికీ. అందుకే ఇక్కడ తెలిసినట్టు వాళ్ళది మామిడికాయల చెట్టు ఉంటే అదిగో పెద్ద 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 పెద్దగా ఉన్నాయి, అదిగో కనబడుతుందా ఆ చెట్టు. అక్కడికి వెళ్ళి రెండు మామిడికాయలు తీసుకురా అంటే ఆంటీని అడుక్కుందామని వెళ్తున్నా. వెళ్ళి ఆంటీని అడుక్కొని రెండు మామిడికాయలు తీసుకొచ్చాం అనుకో, తింటారంట. మస్తు ఎండ ఉంది. ఏరా తమ్ముడు? ఫ్రెండ్స్ అదిగో కనబడుతుందా చెట్టు ఎంత ఉందో? బాబా నేను కోస్తాను, నువ్వు క్యాచ్ పట్టుకోవాలరా, కింద పడితే పగిలిపోతాయి. పెద్ద పెద్ద కాయలు కాటేసి మరీ కొద్దాం, అవసరం లేదనుకుంటా, ఈ పెద్దగానే ఉన్నాయా ఈ చివరి.
అలా కాదు, చెట్టు అన్నాక మా కాయలన్నీ బాగుంటాయి.
అది మీరు అలా చెప్పాలి. ఇవన్నీ పెద్దయే కదా.
ఇదిగోండి 3 కాయలు తీసుకొని ముచ్చటగా 3 బోల్డ్ అని ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఒక జాంకాయ చెట్టు, ఒక మామిడికాయ చెట్టు, అదేంటిది ఒక గోరింటాకు చెట్టు ఉండాలి. ఇదిగో మామిడికాయ తీసుకొచ్చా, కోసాను. బాబాయ్ తీయలేదా వీడియో నువ్వు?
తీసా.
నన్ను ఇక్కడ కోసేటప్పుడు. Shirt man, shirt shirt shirt
నిక్కర్ నిక్కర్ నిక్కర్
shirt man. వెయ్యదునా మరీ నువ్వు వదినా, ఏదో రాదు తెలీదు అన్నట్టుగా. అరే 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 ఏమన్నా పర్ఫార్మెన్స్ రా. ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఎక్కడన్నా ఆస్కార్లు ఏమైనా ఉన్నాయనుకో మూలపడ్డాయి, తీసుకొచ్చి మా సాజీకి ఎవరో కొంచెం
ఇంకొంచెం ఇయ్యి, ఉప్పు పట్టిద్ది.
వెయ్యదు నా, ఎర్రగా అయిపోవాలి తెలుసా. ఎర్రగా అయిపోయి తింటంటే నోట్లోంచి బ్లడ్ వచ్చినట్టు కనపడాలి.
చాలు చాలు చాలు
ఎందుకు వదిన అంత చేస్తున్నావు?
చాలు.
ఓకే తినండి ఇంకా.
వామ్మో.
ఎర్ర ఏంది బాబాయ్ ఇలా అయిపోయింది అమ్మా?
అక్క ఇలా అనక్క.
చెమ్మ చెక్
అలా ఇచ్చినా తినేవాళ్ళు మేము.
అనవసరంగా పాడు చేస్తున్నావు.
అంతేనారా? ఇచ్చేయలేక
తిన్నాకెళ్ళమ్మా.
తిన్నా నేను.
ఇప్పుడు తినవా? ఇదిగో సాజీ,
ముందు తినింది నేను, నువ్వు కోసేటప్పుడే తిన్నా నేను.
ఇప్పుడు ఒకటి తీసుకోవా?
వద్దు, ఇంక తిన్నా.
ఏ ఏమైనా కలిపే ఉంటుందినా? ఎలకల మందు, చీమల మందు.
అవును, నీకైతే కలిపేదాన్ని.
బావా నీకొద్దా?
ఇది బాగానే పుల్లగా ఉంది.
అమ్మ కరుణిచ్చిందే తల్లి. లచ్చిందే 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 లచ్చిందే. హాయ్ అండి, మేము Nag Nyagi యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాం. ఈ కాయ మేమే తయారు చేసి వండాము, మామిడికాయ. ఎలా ఉందో తిని టేస్ట్ చెప్పండి. మీరా గారు ఎర్రటెండలో ఏం చేస్తున్నారు నువ్వు అక్కడ తలుపు సందులో దూరి? చూడండి చూడండి ఏం చేస్తున్నారు వాళ్ళకి. మంచి వీడియో అని చెప్పింది. అంటే ఇప్పుడు కొన్ని మీ ఏమంటారు వాటిని బావా, ఏంటిలే ఎఫెక్ట్స్ కదా, ముసలి మొహాలు అవి వస్తూ ఉంటాయి, ఏమంటారు అది, ఏమంటారు అదే,
అది కాదు, మ్యూజిక్ మ్యూజిక్ ఏమో ఏమంటారో నాకు అంత.
ఫిల్టర్లు పెట్టి ఛాలెంజ్ చేస్తారు.
ఆహా, అది కాదు,
అలాగా ఇప్పుడేమో సాంగ్ పెట్టేసి చెప్పవే.
సాంగ్స్ పాడాలంటున్నా.
నోట్లో నీళ్లు పోసుకొని సాంగ్ పాడాలి, రాగాలు తీయాలి.
ఏదైనా రాగం తీయాలి మంచిగా. ఇప్పుడు ఇది ఉంది కదనే, రాజా సినిమాలో వెంకటేష్ గారు వచ్చేటప్పుడు ఆ మ్యూజిక్ రాగానే ఆ మ్యూజిక్ నవ్వకుండా చెప్తా ఉండాలి. ఒక్కొక్క రాగం ఒక్కొక్క వాయిస్లో వస్తుంది కదా, అప్పుడు ఎవరిదన్నా కామెడీ కనిపిస్తే నోట్లో నీళ్ళు అవుతా ఉంటుంది.
అలా చేద్దామని అనుకుంటే మా వదిన ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. నిద్ర వస్తుంది నాకు అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అందరికి ఆ బీజిఎం పడ్డది బ్యాక్గ్రౌండ్లో. అది చూడండి ఫ్రెండ్స్.
పెరిగేసి అన్నమేసి కూరేసి నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు.
అంతేనా రాట లక్కీ? అర్రే అర్రే అది ఆటంట. ఇందాక ఆ మంది అన్నం వేసి పెరిగేసి అని ఈడు కూడా అంట చేయి ఊపేస్తున్నాడు. అదిగో.
మళ్ళీ మళ్ళీ.
నమస్తే, నమస్కారం మేస్త్రి గారు, బాగున్నారా?
బాగున్నా.
అప్పుడెప్పుడో పోయిన సంవత్సరం అదేంటి శివుడి పంట కనబడ్డారు. ఏంటి గురు ఇంటికి కన్నా లేస్తున్నా గురు? అది వైబ్రేషన్లో ఉంది గురు, బొక్కలు పెట్టే దాంట్లో పెట్టు గురు.
ఆయన చెప్తే నీకు తెలియట్లేదు. రఘుపిరా
ఫ్రెండ్స్ ఇదిగో మళ్ళీ మన ఇంటికి బొక్కలు వేస్తున్నారు ఇల్లు. ఎందుకంటే ఇదిగో ఇంట్లో రాడ్లు పెట్టి పెడతారు తెలుసుగా, ఇంతకుముందు కూడా చేశారు. సో అది గురు. ఏంటి గురు తెల్లగా పౌడర్లో అవుతుంది?
పూర్ణ సిమెంట్కే పేర్లు పెట్టావు నువ్వు.
నిజంగా గురు, నేను ఒక స్లాబ్ వేసా చక్రాలు.
అయ్యా అయ్యా ఇది ఇప్పుడు కట్టింది.
అవును, ఎట్లా
నెట్టేసావు ఇంటి పంపించి.
నేను ఇలా వచ్చి తీస్తున్నా వీడియో, చెప్పాలి కదా నాకు.
ఇందాక దాకా జాగ్రత్త జాగ్రత్త అన్నాను.
ఏమిలా అదంతా తిరిగి రావాల్సి వచ్చేది బొక్క టైం అంతా. ఏమంటా ఏం చూడు, ఏం చూడు.
వచ్చేందుకు వెళ్తుంది అవసరం, మేము అందుకుంటాం.
ఆయనకి ఇబ్బంది అని
నిన్ను కష్టపెట్టడం ఎవరికి ఇష్టం లేదు గురు.
కొందరు చూస్తే పెట్టాలనిపించింది, కొందరు చూస్తే కొట్టాలనిపిస్తుంది.
నిన్ను చూస్తే కొట్టాలనిపిస్తుంది అంట మీరాకి.
ఆయన మా నీకు అన్నీ అర్థమవుతాయి అట్లా.
మనసు తెలిసిపోద్దే.
ఇంగ్లీష్ చూసి అంత పర్ఫెక్ట్ మాట్లాడండి.
హమ్ ఆప్కే హై కోన్ అన్నాడు ఇల్లు. అర్థం కాలే ఇంగ్లీష్లో.
ఈరోజు ఛాయ్ ఇవ్వట్లేదండి వర్కర్స్కి, డ్రింక్ థమ్స్అప్. ఏమే
అవును.
పాపం అనుకు అసలు ఒంట్లో ఓపిక ఉండట్లేదండి.
చెప్పలేం.
జస్ట్ నన్ను కొట్టేటప్పుడు తిట్టేటప్పుడు వస్తుంది తప్ప ఓపిక అలా వచ్చి ఇలా వెళ్తుంది కానీ ఉట్టేప్పుడు అస్సలు రావట్లే. ఇప్పుడు నన్ను ఏమైనా అనుమానండి ఎంత ఓపిక వచ్చిద్దో. వెళ్ళిపోతున్నావు ఏంటి? బొంగమూతి పెట్టాడు అదేనా? గురు తీసుకుంటారా? గురు గురు డస్ట్ పెడితే గురు కదిలి మాకు. మేస్త్రి రావాలి పని అవ్వాలి అని చెప్పి మేస్త్రితోనే చేపిస్తున్నారు వీళ్ళు. అయిపోయిందా? వామ్మో, నీకు ఇల్లు అయ్యే లోపు ఇదిగో ఈ డ్రమ్ము నిండా థమ్స్అప్ తీసుకొచ్చి పోసి నీకు స్ట్రా వేసి పైప్ లైన్ లాగుతా గురు. సరిపోవు కదా అవి కూడా సరిపోతాయా? ఏంట్రా ఎందుకురా
ఇవన్నీ చూసుకోవాలి, వాళ్ళు చెప్పేదాకా ఉంచకూడదు.
థమ్స్అప్ కావాలంటండి? జాంబీలు వస్తాయి సార్ మనుషుల మీద అలా వస్తున్నాడు వీడు. పోస్తున్నా పోస్తున్నా రా, ఒరే వద్దులేరా రే బాబు, ఇదిగో పట్టు.
కొంచెం.
గురు ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం చేస్తున్నావు?
దొడ్డి పైన లెంటలు కావాలిగా, తర్వాత ఇటుక వేయాలిగా.
ఆహా అట్లుగా ఇవి.
తర్వాత నీకు ఇక్కడ అద్దాలకి ఖానా కావాలన్నా పెట్టుకోవడానికి పనికి వచ్చింది. కంకర మిగిలింది గేటు
అవును, ఇదిగో ఇక్కడికి అద్దం కానాకు వచ్చింది.
ఇక్కడికి ఒకటి, తర్వాత అటుకి.
ఇక్కడికి వేసాం బాబు. అది అదొకటేలే కానీ సరే, అటు మాల ఖానా కిటికీలు పెట్టమంటా ఓపెన్ వదిలేసామంట.
ఫ్రెండ్స్ ఇదిగో ఇవి వచ్చేసి ఇవి ఒక గోడల మీద వస్తాయంట పైన, వాటి కోసం ముందుగానే పోసుకున్నారు. ఈ స్తంభాల్లో ఉన్నాయి. తర్వాత ఇదిగో ఈరోజు ఈ గోడ కట్టారు, ఈ గోడలు కట్టారు, ఇదిగో ఈ గోడ కట్టారు, ఆ గోడ కట్టారు, ఈ గోడ కట్టారు. ఈ పైన మొత్తం ఉండొస్తున్నా, ఈ పైన మొత్తం కాంక్రీట్ పోసారనమాట. మీకు తెలుసు కదా, బీట్లు రాకుండా ఇట్లో ఐరన్ రాడ్లు పెట్టేసి మొత్తం అవి పోస్తారనమాట. అందులో కాంక్రీట్ అంటే కంకర అవి పోసి చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇంతవరకు చేశారు. ఈరోజు వర్క్ అయితే ఇంత జరిగింది, ఇక్కడ వరకు చేశారనమాట. సో రేపు వచ్చేసి ఇదిగో ఈ గోడలు లేపుతారు, ఈ గోడలు ఇంకా బ్యాలెన్స్ గోడలు లేపుతారు. ఈ గోడలు ఇప్పుడే లేపర్లేండి అది. సరేనా మరి వాళ్ళు దిగుతున్నారు, కొద్దిగా మాట్లాడేది ఉంది, మాట్లాడి వాళ్ళని పంపించేస్తే అయిపోద్ది.